టీఎస్పీఎస్సీ పేపర్ లీక్లో బీఆర్ఎస్, బీజేపీ హస్తముందనే అనుమానం కలుగుతోందని, లక్షలాది మంది నిరుద్యోగుల సమస్యను బీఆర్ఎస్, బీజేపీలు రాజకీయ క్రీడకు వాడుకుంటున్నాయని పీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ అన్నారు. కేటీఆర్ ట్వీట్ చూస్తే పేపర్ లీక్లో బీజేపీ హస్తముందని చెప్తున్నారని, మంత్రుల హస్తముందని బీజేపీ ఆరోపిస్తోందని, ఇది అంతా పొలిటికల్ డ్రామా అని అన్నారు. రాజకీయాలు పక్కన పెట్టి నిరుద్యోగులకు న్యాయం చేయాలని ఆయన సూచించారు.
ప్రభుత్వాలు రెండు బ్లేమ్ గేమ్కు తెగబడుతున్నాయి. ఇలా పరీక్షల నిర్వహణ సమర్థవంతంగా లేదు, ఇలా గందరగోళానికి దారితీసింది. ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో కాదు, జాతీయ స్థాయిలో ఎన్ని క్వశ్చన్ పేపర్లైనా జంబ్లింగ్ సిస్టంలో, ర్యాండమ్ సిస్టంలో ఎంచుకునే పద్ధతి ఉన్న తర్వాత ఒక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ దాని కీని తీసుకునే స్థితిగా స్ట్రాంగ్ రూమ్ను తయారు చేసింది ఎవరు? దీనికి సమాధానం చెప్పాలి. అసలు దీంట్లో ముద్దాయి ఎవరు? జనార్దన్ రెడ్డిని చూస్తే ఎవరు ముద్దాయో చెప్పలేని పరిస్థితి ఉన్నది. లీక్ అయిన మాట వాస్తవం. లీక్ అయిన విషయంలో ఇలా టీఆర్ఎస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరో పెద్ద పెద్ద తలకాయలు ఉన్నారని చెప్పి ఇలా బీజేపీ వాదిస్తున్నది. లేదు, బీజేపీ నాయకులు దీని వెనుక ఉన్నారని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ వాదిస్తున్నది. కాబట్టి మళ్లీ గందరగోళానికి నెట్టి ఇద్దరు సేఫ్గా ఉండే ఒక కుట్ర జరుగుతుంది. విద్యార్థులు ఇది గమనించాల్సిన అవసరం ఉంది. అసలు నోటిఫికేషన్ వేయడమే తక్కువ అంటే నిర్వహణ మరింత గందరగోళానికి నెట్టివేయడం అనేది దేనికి సంకేతం? కాబట్టే ప్రభుత్వాలు రెండు వైఫల్యమైనవి. బీజేపీ, బీఆర్ఎస్ రాజకీయ పంచాయతీలకు నిలవైతుంది తప్పితే వాళ్ళు ఉద్యోగాలు ఎవరు, ఇద్దరు కూడా జాబ్లెస్ గ్రోత్. కాబట్టి రెండు ప్రభుత్వాలు ఆడుతున్న పొలిటికల్ డ్రామాను నమ్మొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.